దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
పాపం revanthreddy గారికి ఒక్క పూట కూడా గడవదు. kcr గారిని తలుచుకోకుండా, kcr గురించి మాట్లాడకుండా, kcr తిట్టకుండా ఒక్క రోజున గడిపినాడా పాపం? రెస్ట్లెస్గా ఉన్నాడు మనిషి 11 months నుంచి. కేసీఆర్ను మర్చిపోతే నువ్వెందుకు యాద్ చేసుకుంటున్నావు మరి? నీకెందుకు బాధ? కేసీఆర్ను మర్చిపోతే ప్రజలు నిజంగానే నువ్వు అన్నట్టు నీకెందుకు బాధ? మంచిదే కదా, నీకే మంచిది కదా. కేసీఆర్ని తలుచుకొని ఒక్క రోజు ఉందా బ్రదర్? revanthreddy ఒక్క స్పీచ్ చూపెట్టు, kcr పేరు చెప్పకుండా మాట్లాడిన ఒక్క స్పీచ్ చూపెడతావా ఈ 11 నెలల్లో?
లాస్ట్ విజిట్లో ఈ దేశ రాజధానిలో బీజేపీ కాంగ్రెస్లకు వ్యతిరేకంగా ఆందోళనకు సిద్ధమవుతాము, రాజకీయ ఆందోళన చేస్తామని చెప్పారు. అది ఈసారైనా స్టార్ట్ అవుతుందా?
పొద్దుంది పొలం ఉంది బ్రదర్, ఇంకా 4 ఏళ్ళు ఉంది, 4 ఏళ్ళు ఉంది, చేద్దాం. మాకు కూడా తొందరపడితే మీరు తొందరపడ్డాం అంటారు, ఎందుకంటే ప్రభుత్వం వచ్చి ఇంకా సంవత్సరం గడవలేదని మీరే అంటారు. అందుకే మేము కూడా డిసెంబర్ 7 దాకా చాలా ఓపికగా చూస్తున్నాం. డిసెంబర్ 7 లోపల, ఎందుకంటే 100 రోజుల్లో చేస్తా అన్న వాళ్ళు కనీసం 365 రోజుల్లోనన్నా వాళ్ళ వాదాలు నిలబెట్టుకుంటారా లేదా అన్నీ చూస్తున్నాం. అటు అసెంబ్లీ ఉంది, ఇటు పార్లమెంట్ ఉంది, ప్రజాక్షేత్రం ఉంది, కోర్టులు ఉన్నాయి, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఉన్నాయి, అన్నిట్లో ఎండగడతాం. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో ఎట్లా ప్రజల్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేస్తున్నారో అది కూడా చూస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా సోషల్ మీడియా ఉంది, ఇవన్నిట్లో కూడా ఎండగడుతూనే ఉంటాం. ప్రత్యక్ష పోరాటాలు దిగాల్సి వచ్చినప్పుడు దిగుతాం. మేము ఇంకా పార్టీలో అనుకోలేదు, కాకపోతే అనుకోకుండానే బయట ప్రజలే సినిమా చూపెడుతున్నారు వాళ్ళకి. వాళ్ళ వైఫల్యాల వార్షికోత్సవం జరుగుతుంది. వాళ్ళ ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యున్సీలోనే కలెక్టర్ను కొట్టే పరిస్థితి వచ్చింది. ప్రజలు తిరగబడి ఎప్పుడైనా జరిగిందండి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కానీ అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో నాకు గుర్తులేదు ఎక్కడన్నా ఒక ఐఏఎస్ అధికారి మీద దాడి జరిగిన పరిస్థితి ఉందా ఈ రాష్ట్రంలో? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నాకైతే గుర్తులేదు. సురేష్ రెడ్డి గారికి ఏమైనా గుర్తుందేమో కానీ నాకైతే గుర్తులేదు. Never happened. Today chief minister's own district, own constituency, people are rebelling and actually they have hit an IAS officer and other officers. ఇంతకంటే ఇంకా దారుణమైన వైఫల్యం ఏముంటుంది?
అటు బీఆర్ఎస్ నుంచి వాళ్ళే ఉన్నారు, వాళ్ళే ప్రొవోక్ చేస్తున్నారు
బీఆర్ఎస్ వాళ్ళే రెచ్చగొట్టారు అనేటువంటి విమర్శ చేస్తున్నారు.
కులగణన కూడా మీరు వ్యతిరేకిస్తున్నారు అనేది.
ప్రజలే అనేది కూడా.
మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ విచిత్రం ఏంటంటే నాకు ఇప్పుడు వచ్చేటప్పుడే మా నాయకులు ఫోన్ చేశారు, కొంతమందిని అరెస్ట్ చేసినారు అర్ధరాత్రి వచ్చి అని. ఒకవైపు కలెక్టర్ ఏమో నా మీద దాడి జరగలేదు అంటున్నాడు, కలెక్టర్ నా మీద దాడి జరగలేదు అంటున్నాడు. మరి అరెస్టులు ఎందుకు చేస్తున్నారు? ఇంకా మేము దాడి చేయించింది ఎక్కడిది? ఆయన దాడి జరగలేదని కలెక్టర్ చెప్తుంటే దాడి చేయించింది ఎక్కడిది? ఇంకా ఆరోపణ ఎక్కడిది? అర్ధరహితం కదా.